ఈ రౌడీజానికి ఎందుకు చేరుతారా భగవంతుడా? రాత్రి కళ్ళకొచ్చి ఇద్దరు బాగా కుమ్మినట్టు కళ, నా కాళ్ళు చేతులు ఊదిపోయినాయి. నిద్ర వస్తానట్లుంది.
ఓహో, నువ్వా? మొన్న నన్ను ఎంతగా బెదిరించావు కదా, ఈ రోజు నీ కథ చెప్తా.
అయ్యో బాంబు! నాకు నిద్ర ఎక్కువ వస్తుంది, పడుకోవాలా. వీళ్ళు సప్పులు ఎక్కువ చేస్తా ఉన్నారు.
ఇంకా నిద్రపోతానే ఉండవా? నీ కథ చెప్తా ఈసారి. ఇది టపాస్, నిద్ర లేపేద్దాం.
నిజంగానే బాంబు వెళ్ళిపోయిందిరా.
ఈసారి నన్ను బెదిరిస్తావా? ఈరోజు నీకు ఆయుధం ఉపయోగిస్తా. ఈరోజు నీ కాళ్ళు నావే ఇది చేస్తా. అవును, ఈయన కాళ్ళు ఎలాగో పని చేయలే కదా, ఇప్పుడు తన చేతులు ఇరగ్గొట్టేస్తా. మనకి వరుణ దేవుడు కూడా హెల్ప్ చేస్తున్నాడు. అవును, కాళ్ళు చేతులు ఎందుకు? ఏకంగా తల పగల కొట్టేస్తే, కొడితే కుమ్మల స్థలాన్ని బద్దలు కొట్టాలి.
రమ్మా,
అర్రే, ఇతనికి రంభ కల్లాకి వస్తానట్లుంది. ఇంకా కాసేపు నేను గమ్మునున్నానంటే ఊర్వశి మేనకా కూడా కల్లాకి వచ్చేస్తారు. నేను తొందరగా నిద్రపోయి ఊర్వశి మేనకని నేను కల్లాకి రప్పించుకుంటా. ఇప్పుడు నేను పండుకొని ఊర్వశి మేనక నా కల్లాకి తెచ్చుకుంటా. అవును, ఇద్దరు ఒకటేసారి వచ్చేస్తే ఎట్లా? నాకు దాహం వేస్తుందేమో. ఎందుకైనా మంచిది, నీళ్లు స్వర్గలోకానికి ఎత్తుకొని పోదాం నోట్లో.
ఏ నిద్రపోతున్నాడా? లే, నీ కథ చూయేస్తా. ఏయ్
అమ్మో, గండం కట్టెక్కేసిందిరా స్వామి, చంపేసింది వాడు.
రే రే రే, ఆగరా ఆగరా ఆగరా, నన్ను కొట్టపోయినావరా నువ్వు?
కొట్టబాలేదునా? ఇది వీడియో నీకు నేను నిద్రపోయేటప్పుడు షూట్ చేసిన యూట్యూబ్ లో రేపు వస్తుంది 10 గంటలకే. నువ్వు హిట్ అయిపోయినావు.
ఏ రారా రారా రారా
నన్ను ఎట్లా ఎట్లా
రారా.
ఇప్పుడు చెయ్యి బట్టలు సబ్స్క్రైబ్.